బంగారు రుణాలు తీసుకునే వారికి ఇప్పుడే కీలక ప్రకటన అయితే రావడం జరిగింది. ఎవరైతే బంగారం తాకట్టు పెట్టి బ్యాంకుల్లోనూ అదేవిధంగా ఫైనాన్స్ సంస్థల్లోనూ రుణాలు తీసుకుంటారో వారికి సంబంధించి rbi కొత్త రూల్స్ అయితే తీసుకొస్తుంది. సో rbi కీలక ప్రకటన చేసింది. ఇక నుంచి బ్యాంకుల్లోనూ అదేవిధంగా ఫైనాన్స్ సంస్థల్లోనూ బంగారం పెట్టి లోన్లు తెచ్చుకోవడం అంత ఈజీ కాదంటూ కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. బంగారం తాకట్టు పెట్టి తీసుకునే రుణాలకు సంబంధించి నిబంధనలతో నిబంధనలు కఠినతరం కానున్నాయి. దీనికి సంబంధించి మార్గదర్శకాలు జారీ చేస్తామని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకటించింది. దీంతో ముత్తూట్ ఫైనాన్స్, ఐఐఎఫ్ఎల్ సంస్థల వంటి రుణ జారీ సంస్థలు ఒక్కసారిగా కుదేలైనాయి అనమాట. బంగారు ఆభరణాలు తాకట్టు పెట్టి రుణాలు తీసుకోవడం ఇటీవల విపరీతంగా పెరుగుతున్న నేపథ్యంలో వీటిని అడ్డుకునేందుకు rbi చర్యలకైతే సిద్ధమవుతుందని కొన్ని రోజుల క్రితమే వార్తలు వచ్చాయి. దీనిపై rbi తాజాగా స్పందించింది. వివిధ రకాల నియంత్రణ సంస్థలు అనుసరిస్తున్న మార్గదర్శకాలను సమన్వయం చేయడంతో పాటు సాధ్యమైనంత వరకు రిస్క్ తగ్గించేందుకు త్వరలో సమగ్ర నిబంధనలతో మార్గదర్శకాలు జారీ చేస్తామని పేర్కొంది. ఎంసీఏ సమావేశ వివరాలు వెల్లడి సందర్భంగా rbi గవర్నర్ సంజయ్ మల్హోత్రా ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. rbi ప్రకటనతో ముత్తూట్ ఫైనాన్స్ షేర్లు ఇంట్రాడేలో పది శాతం పడిపోయి, అంటే అవన్నీ బంగారం ఇచ్చే కంపెనీలు అన్నమాట. కొత్త రూల్స్ rbi తీసుకొస్తే వారు ఏ విధంగా తీసుకోవాలి, ఏ విధంగా దాయాలి అనేది అయితే కొంతవరకు rbi చెప్పినట్టు చేయాలన్నమాట. అందువల్ల బంగారం తాకట్టు పెట్టుకోవడానికి కూడా వారికి అయితే సో అవకాశం తగ్గిపోతుంది కాబట్టి వారి కంపెనీలు కూడా పడిపోతున్నాయి. నెక్స్ట్ మనం చూసుకుంటే ఇక్కడ బంగారు తాకట్టుగా పెట్టుకొని ఇచ్చే సంస్థలు ముఖ్యంగా అధికంగా చాలా సంస్థలు అయితే ఉన్నాయన్నమాట. మణప్పురం కావచ్చు, అదేవిధంగా ముత్తూట్ కావచ్చు, చోళమండల కావచ్చు, ఇలా అనేక సంస్థలు అయితే ఉన్నాయి. ఇవి మనకి ఎన్బిఎఫ్సీలు అనమాట. దాంతోపాటు బ్యాంకులో కూడా బంగారు లోన్లు అయితే తెచ్చుకుంటూ ఉంటారు. అయితే ముఖ్యంగా రుణాల జారీ విషయంలో ఆర్థిక సంస్థలు ఏవి ఒకే తరహా విధానాలు పాటించడం లేదని rbi గుర్తించింది. బంగారం తాకట్టు రుణాల జారీ నుంచి ఆ నగదు వినియోగం, వేలం వరకు కూడా ఇలా ప్రతిదానికి కూడా విధి విధానాలు అయితే ఖరారు చేసే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఇదంతా తతంగం పూర్తయ్యే వరకు కూడా బంగారు రుణాలకు సంబంధించి సో తొందరలోనే ఈ కఠిన నిబంధనలు అయితే తీసుకురాబోతున్నారు. అలా వచ్చిన తర్వాత ఆ రూల్స్ అన్నీ ఫాలో అవ్వాలన్నమాట. అందువల్ల బంగారం అంత ఈజీగా తాకట్టు అయితే పెట్టుకోరు. ఏమవుతుందంటే ఖచ్చితంగా ఆధారాలు చూపించిన వారికి బంగారు రుణాలు తాకట్టు పెట్టుకోవడానికి అవకాశం ఉందని చెప్తారు. అంటే మీరు ఏదైతే బంగారం తాకట్టు పెట్టాలనుకున్నారో దానికి సంబంధించి మీరు కొనుగోలు చేసిన రిసిప్ట్లు అవన్నీ ఉండాలని చెప్పేసి ఇటువంటి రూల్స్ అయితే పెడతారనమాట. అలాంటప్పుడు అందరూ బంగారు రుణాలు అయితే తెచ్చుకోలేరు. ఎందుకంటే వారికి పాత బంగారం ఉన్న వారికి అయితే వారి దగ్గర ప్రూఫ్స్ అయితే ఉండవు కొన్నట్టుగాన. అందువల్ల అలాంటి వాళ్ళకైతే లోన్లు అయితే కష్టమైతే అవుతుంది అనమాట. అందువల్ల ఇటువంటి కొత్త రూల్స్ అయితే రాబోతూ ఉన్నాయి. సో అందువల్ల ఇక్కడ నుంచి బంగారు రుణాలు తా బంగారం తాకట్టు పెట్టి రుణాలు తీసుకుందాం అనుకునే వారికి కొంత కష్టకాలమైన చెప్పుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.